గా మేనేజ్ చేసిందా కూటమి ముందే ప్రిపేర్డ్‌గా?
చంద్రబాబు గారి అవసరం తెలుసు కాబట్టి ఇక్కడ చాలా జాగ్రత్తగా మాట్లాడారు ఆయన. ముస్లిం రిజర్వేషన్ అంశం ఇక్కడ ఎత్తలేదు.
లేదు.
తెలంగాణలో ఈవెన్ అమిత్ షా కూడా ఆంధ్రాకు వచ్చి మాట్లాడిన ఆయన హైదరాబాద్కి వెళ్ళి ఆ మాట మాట్లాడలేదు.
హ్మ్.
ఇదే ఆంధ్రాలో ఎత్తలేదు ఆ ముక్క, అక్కడికి వెళ్ళి మాట్లాడారు.
హ్మ్. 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 అవును.
ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇది ఎప్పీస్మెంట్ పాలిటిక్స్ అనడానికి లేదు.
అద్ అదే. హ్మ్.
ఎందుకంటే ఇక్కడికి వచ్చే ముస్లిం రిజర్వేషన్లను ఉంచుతామని ఏం చెప్పలే, అసలు ఎత్తల టాపిక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా తెలుగుదేశం కోరికని మన్నించినట్టయింది, ఇబ్బంది పెట్టకుండా చేశారు.
హుహు. హ్మ్. హ్మ్.
అదో ఒక ఆస్పెక్ట్ అయితే, రెండవది ఏంటంటే ఇందాక మీరు చెప్పినటువంటి కోణంలో విభజన హామీలు లాంటి ఎందుకు ఎత్తలేదు అంటే అడగాల్సింది ఎవరు?
హ్మ్. హ్మ్. విభజన హామీలు గాని ఆహ్, హోదా అంశం.
విభజన హామీలు
హ్మ్.
తెలుగుదేశం అడగాలి.
హ్మ్.
తెలుగుదేశం అడిగిందా?
హ్మ్.
క్రిందటిసారి ఎన్నికల్లో అయితే పద్నాలుగు ఎన్నికల్లో అయితే హోదా ఐదేళ్ళు కాదు పదేళ్ళు కావాలంటాం ప్రతి సభలోనే జరిగింది.
హ్మ్.
ఇప్పుడు అడిగారా? ఇక్కడ ఎట్లా ఉంటుందంటే నిజం మాట్లాడితే నిష్ఠూరంగా ఉంటుంది. ఇప్పుడు నా నేనే అది ఫస్ట్ నుంచి ఎత్తుతుంది, హోదా ఇవ్వరు చావరు.
అవును.
ఎందుకు అంటే కరెక్ట్గా ఆ రోజున విభజన రోజున పార్లమెంట్ సెషన్ జరుగుతున్న రోజున లైవ్లో నేను ఎయిటీన్ అవర్స్ కూర్చున్నా.
హ్మ్.
ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి నాలుగున్నర గంటల దాకా లైవ్ చేశాను నేను ఆ రోజున First time.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రాష్ట్ర ప్రజలకి సమాచారం కావాలి, ఏ ఛానల్ ఫుల్ ప్లెడ్జ్డ్గా ఇవ్వడానికి లైవ్ పడేసేస్తున్నారు చూసుకోమంటున్నారు.
అవును. అంతే. అవును.
యాంకర్లకు వచ్చేటప్పటికి యాంకర్లను పెడతారు, యాంకర్ వేరు ప్రజెంటర్లు వేరు.
హ్మ్. అవును.
యాంకర్లకు వచ్చేటప్పటికి ఆ రాసింది చదవడం.